కాటుక కంటికి చాలా మంచిది కదా, సైటు తగ్గకపోయినా కంట్రోల్లో అయితే ఉంటుందని అయితే విన్నాను. అలా కాటుక తయారు చేద్దామని ఇంట్లో ఉన్న పత్తిని అయితే గింజలు తీసి ఇలా ఒలిచాను. అందులో కొంచెం వాము, మెంతులకు బదులు కొంచెం మెంతుపిండి వేసి ఇలా ఒత్తిలా చేసి అయితే మా ఇంట్లోనే ఉన్న మూకుడులో ఆముదం ఒక 50 గ్రాములంత పోసండి. ఆముదం తెచ్చే 100 గ్రాములు చేసి అందులో సగం పోసేసి ఈ ఒత్తిని నానబెట్టి ఇప్పుడు వెలిగిస్తాను. ఈ ఒత్తిని చేసే ముందు మనం చేతులు కూడా శుభ్రంగా కడుక్కోవాలండి. అంటే కారం అవన్నీ ఏమి చేతికి లేకుండా చూసుకోవాలి నీట్గా, ఎందుకంటే ఇది కంటికి సంబంధించింది కదా, అందుకని చాలా నీట్గా ఉంచుకోవాలి. దీనికి కావాల్సింది మనకి లాంతర్ అద్దం కావాలి. ఈ రోజుల్లో లాంతర్ అద్దం ఎక్కడ తెస్తామండి? అందుకనే ఒక 4 ఇటుకలు దొరికితే వాటిని అయితే కడిగి తెచ్చాండి. నేను ఇటుకలు తెచ్చి బయట ఎక్కడో పెట్టలేము మనం, గాలి తగలని ప్రదేశంలో ఇంట్లోనే ఒక చోట మూలకైతే పెట్టండి. ఇలా పెట్టి చుట్టూ 4 ఇటుకలు పెట్టి పైన అయితే ఒక తాంబాళం శుభ్రంగా కడిగి దాన్ని అయితే బోర్లించాలన్నమాట. అది బోర్లిస్తే దానికైతే మసిలాగా పట్టుద్దనమాట. అది పట్టడానికి కూడా చాలా టైం పడుతుందండి. ఒక గంట నుండి గంటన్నర 2 గంటలైతే పట్టిందండి. ఆ ఒత్తి నేను లావుగా వేసాను కదా, అదంతా కాలి ఇలా మసి పట్టేసరికి 2 గంటలు ఆగేసరికి ఆ ఒత్తి కాలిందండి. అప్పుడు తీసానమాట. తీసేటప్పుడు కాలుద్ది, జాగ్రత్త. అలా తీసి ఆ మసి అంతా కుప్పలాగా చేసి మళ్ళీ అందులోనే ఆముదం ఒక 4-5 చుక్కలు వేసి కలిపానమాట. ఇంతకీ అంత మసి వచ్చిందా, ఎంత అయిద్దో అనుకునేరు. అదంతా గీరితే మొత్తం కలిసి చిన్న ఎంత చూపుడు వేలు ఒక అంగళం మందం అరంగళం మందం వచ్చిందండి. అదైతే అదంతా ఒక గిన్నెలోకి వేసి ఇలా రంగరిచ్చి అందులో కొంచెం ఆముదం వేసి కలిపాను అనమాట. గబాల్న చేయి పెట్టి ఇలా అంటున్నా కదా, కానీ మీరైతే చిన్న స్పూన్ కానీ ఇంకేదన్నా చాకు లాంటిది తీసుకొని అలా దగ్గరికి కుప్ప చేసి ఒక ఏమంటారు ఇది ఉంటుంది కదా దూది పుల్ల, దాంతో కలపండి, చేతికి అంటకుండా ఉంటుంది. ఇలా తయారైన తర్వాత అయితే ముందుగా మేమైతే మా బుడ్డిదానికి బొట్టు పెట్టామండి. ఆమె కాటుక పెట్టాలంటే ఇంకా చుక్కలు కనబడతాయి కదా, అందుకే నేనే పెట్టుకున్నా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్.